వసూలు చేసిందో చూద్దాం. దేవర మొదటి 4 రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని 5వ రోజులోకి అడుగుపెట్టింది. సినిమా మొదటి రోజు వరల్డ్ వైడ్ గా 173 కోట్లు వసూలు చేసి మొదటి రోజే 100 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. రెండవ రోజు సినిమా 70 కోట్ల రేంజ్ లో వసూలు చేయగా మొదటి 2 రోజుల్లో దేవర 243 కోట్లు వసూలు చేసి మొదటి 2 రోజుల కలెక్షన్స్ తో 200 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. ఇక సినిమా మూడవ రోజు 61 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా మూడవ రోజు కలెక్షన్స్ తో దేవర సినిమా 304 కోట్లు వసూలు చేసి 300 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. ఇక దేవర సినిమా నాలుగవ రోజు 40 కోట్ల నుండి 45 కోట్ల రేంజ్ లో వసూలు చేసే అవకాశం ఉండగా మొదటి 4 రోజుల్లో 350 కోట్ల గ్రాస్ మార్క్ దాటేయటం ఖాయంగా కనిపిస్తోంది. సినిమా టీం అఫీషియల్ గా వదిలిన లెక్కల ప్రకారం దేవర మొదటి 4 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అవ్వగా మొదటి 4 రోజుల్లో దేవర సినిమా 350 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. ఇక దేవర సినిమా కలెక్షన్స్ గురించి నాన్ అఫీషియల్ లెక్కలు మరోలా ఉన్నాయి. దేవర సినిమా మొదటి 3 రోజుల్లో నాన్ అఫీషియల్ లెక్కల ప్రకారం 268 కోట్లు వసూలు చేసింది. నాలుగవ రోజు దేవర సినిమా 35 కోట్ల నుండి 40 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసే అవకాశం ఉండగా మొదటి 4 రోజుల్లో దేవర సినిమా నాన్ అఫీషియల్ లెక్కల ప్రకారం 300 కోట్ల గ్రాస్ మార్క్ దాటేయటం ఖాయం. దేవర సినిమా మొత్తంగా 182 కోట్లకు అమ్ముడుపోగా 184 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ తో బరిలోకి దిగిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర షేర్ కలెక్షన్స్ పరంగా 182 కోట్లను మొదటి 4 రోజుల్లో వసూలు చేసి సినిమా మొదటి 5 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ దాటేసి బాక్సాఫీస్ దగ్గర క్లీన్ హిట్ గా నిలిచింది. సినిమా బాగున్నా దేవర సినిమా ఫ్లాప్, సినిమా బాగోలేదు అని పిచ్చి పిచ్చి రివ్యూలు ఇచ్చిన కొందరు దేవర సినిమా విజయాన్ని చూసి షాక్ అవుతున్నారు. దేవర సినిమా మొదటి 5 రోజుల్లోనే మొత్తం బిజినెస్ ని వసూలు చేసి సేఫ్ సైడ్ లోకి వెళ్ళింది. ఇక దసరా సెలవుల్లో దేవర సినిమా భారీ కలెక్షన్స్ రాబట్టే అవకాశం ఉండగా సినిమా లాంగ్ రన్ లో 1000 కోట్ల గ్రాస్ మార్క్ వరకు వెళ్లే అవకాశం ఉందంటున్నారు. దేవర సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారో, అలాగే దేవర సినిమా మీకెలా అనిపించిందో కూడా కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.